vijayawada లో మంత్రి బొత్స సత్యనారాయణ క్యాంపు కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. dsc notification వెంటనే విడుదల చేయాలంటూ కార్యాలయం ముట్టడికి dyfi నాయకులు, నిరుద్యోగులు యత్నించారు. తక్షణమే 25,000 పోస్టులతో మెగా డీఎస్సీ విడుదల చేయాలని నినాదాలు చేశారు. వారిని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయగా తోపులాట జరిగింది. ఈ క్రమంలో ముట్టడికి వచ్చిన నిరుద్యోగులను, dyfi నాయకులను పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేసి మధురానగర్, మాచవరం పోలీస్ స్టేషన్స్ తరలించారు. ఈ సందర్భంగా dyfi నాయకులు మీడియాతో మాట్లాడుతూ 25,000 పోస్టులతో మెగా డీఎస్సీ తక్షణమే ప్రకటించాలని డిమాండ్ చేశారు. 4.5 ఏళ్లు గడిచినా ఒక్కసారి కూడా టీచర్ పోస్టుల భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ ఇవ్వలేదన్నారు. డిఎస్సి విడుదల చేయని ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమే అని విమర్శించారు.